Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ, చిన్న చిన్న పనులు చేసుకుంటూ, నెలవారీ జీతాలు చేసుకుంటూ సంతోషంగా హ్యాపీగా హ్యాపీగా హ్యాపీ హ్యాపీగా ఉన్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు నేను బేరానికి వెళ్ళాను. సోమవారం సెలవు పెట్టాను. ఈరోజు మంగళవారం. మరి మంగళవారం వెళ్ళి చాలా లేటుగా లేచాను. లెగడం కూడా చాలా తొందరగా లెగాలి, కానీ మరి లేట్ అయిపోయింది. అయినా సరే ఏడున్నరకి నా బండి బయటికి తీసారంటే టీవీఎస్ ఎక్సెల్ వ్యాపారం మీద వ్యాపారం చేసుకుంటాను కాబట్టి నేను వ్యాపారం నా పాయింట్కి వెళ్ళిపోయాను. చాలా సునాయాసంగా తక్కువ టైంలోనే పదిన్నరకి మళ్ళీ కంప్లీట్ చేసేసుకుని నేను ఇంటికి కూడా తొందరగానే వచ్చేసాను. ఈరోజు పర్వాలేదు, వ్యాపారం సజావుగా ఎప్పుడులాగానే ఒక పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే నేను ఈరోజు అమ్మగలిగాను. ఫ్రెండ్స్, అన్ని సందులు తిరిగాను, కొన్ని సందుల్లో వదిలేశాను. ఎందుకంటే ఆ సందుల్లో బేరం ఉండదని తెలుసు నాకు. కొన్ని కొన్ని సందుల్లో సందుల్లో నేను తిరగదలుచుకోలేదు. ఎందుకంటే కాస్త ఆవులు అవన్నీ తిరుగుతున్నాయి. మనం బండి ముందుకు వెళ్ళాలంటే అది చాలా చిన్న సందులు, మన బండి కూడా వెళ్ళదు అందులో. సర్లే అని చెప్పేసి అవి వదిలేసేసుకుని నా వ్యాపారం ఎట్టయినా సరే సునాయాసంగా చేసేసుకున్నాను. హ్యాపీ, సంతోషం. అయితే నేను ఈరోజు మీతో ఒక విషయం చెప్పాలి. పని లేని వాళ్ళకి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని, అంటే కొంతమంది చదువుకున్న వారు ఉంటారు, కొంతమంది చదువులేని వారు, కొంతమంది కొంచెం కొద్ది గొప్ప చదువుకున్నవారు అంటే వాళ్ళకి ఉద్యోగాలు దొరకవు, ఉద్యోగాలు ఉండవు. ఉండలేనప్పుడు ఏదో ఒక చిరు వ్యాపారం, అంటే చిన్న చిరు వ్యాపారం కానీ నెల జీతం కానీ చేసుకోండి. ఖాళీగా మాత్రం ఎవరు ఇళ్లకాడ కూర్చోవద్దు. ఎందుకంటానంటే ఖాళీగా కూర్చోవడం వల్ల లేనిపోయిన తలకాయ నొప్పులు తప్ప ఏముండదు. మనకు ఒక రకమైన గిల్టీ ఫీలింగ్స్ కూడా వచ్చేస్తున్నాయి, వస్తాయి, వచ్చేస్తాయి కాదు, ఆల్రెడీ వచ్చేస్తాయి కూడా. మన మనసులో కూడా ఉంటాయి, మన మైండ్లో కూడా అదే ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో కూడా మనం ఎంతో కొంత తల్లిదండ్రులకు హెల్ప్ చేస్తూ ఉండాలి. ఒకటి, కొంతమందికి పని లేక ఇబ్బంది పడితే ఏదైనా చిన్న చిన్న పార్ట్ టైం జాబులు చేసుకుని హ్యాపీగా కుటుంబాన్ని నెట్టుకుంటూ రావాలని చెప్పి నా మనవి. మీరు అందరికీ నచ్చితేనే, ఎందుకంటే అందరూ హ్యాపీగా సంతోషంగా కుటుంబాలు నెట్టుకు రావాలంటే ఒక్కటే ఒక మార్గం అండి. ప్రతి మనిషి అంటే మగ మనిషి, ప్రతి మనిషి పని చెయ్యాలి, కష్టపడి పని చేసుకోవాలి. మనం ఉన్న దాంట్లో సంతృప్తిగా హ్యాపీగా సంతోషంగా బతకాలని చెప్పి నేను ఫస్ట్ నుంచి మొదటి నుంచి మీకు అందరికీ చెప్తానే ఉన్నాను. అందుకని చిన్న చిన్న చిరు వ్యాపారాలు మీరు చేయదలుచుకుంటే చెయ్యండి. ఖాళీగా మాత్రం ఎవరు ఇళ్ళకాడ కూర్చోవద్దు. అలా ఇళ్ళకాడ కూర్చోవడం వల్లే లేనిపోయిన మనస్పర్ధలు తప్ప ఏమీ ఉండవు. మనం పనికి వెళ్తేనే మన ఇల్లు గడుస్తాయి, మన కుటుంబాలు ముందుకు వెళతాయి. అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అందరూ పనులు చేసుకొని చిన్న చిన్న ఉద్యోగాలైనా పర్వాలేదు, చిన్న చిన్న వ్యాపారాలైనా పర్లేదు, మీకు నచ్చిన వ్యాపారాలు మీకు నచ్చిన ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి నా మనవి. సరే ఫ్రెండ్స్, నేను ఈ విషయం మీకు ఇప్పటి వరకు ఒక చిన్న విషయంగా మనం మాట్లాడుకున్నాం. అసలు ఏంటంటే బాగా సంపాదించాలి అని అందరికీ కోరిక ఉంటుంది. బాగా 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 సంపాదించాలని అందరికీ కోరిక ఉంటుంది. కానీ మన చదివే చదువుకి ఆ ఉద్యోగం రాదు. మరి పరిస్థితి ఏంటి? ఏం చేయాలి?
కాబట్టి మనకు ఉన్న దాంట్లోనే సంతృప్తి పడుతూ ఉన్న ఉద్యోగంతోనే ఉన్న చిన్న చిరు వ్యాపారం చేసుకుంటే ఏదో ఒకటి బతికేయాలి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను చదివాను, నాకు ఆ ఉద్యోగం రావాలంటే రావచ్చు, రాకపోవచ్చు. వస్తే అదృష్టం, మనం ముందుకు వెళ్తాం. రాకపోతే డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. అది వచ్చే వరకైనా ఏదో ఒక పని చేసుకుంటూ మన జీవితాన్ని ముందుకు నెట్టుకు రావాలి. సరే, ఇవన్నీ ఒక ఎత్తు. కొంతమంది అంటే బాగా సంపాదించాలి అని చెప్పేసి వాళ్ళు అహోరాత్రులు కష్టపడి చదివేసేసి కొంచెం బాగా సంపాదించడానికి ప్రయత్నించి ఇల్లు వాకిల్ని వదిలేసి కూడా దూర ప్రాంతాలకు వెళ్ళి సంపాదించడానికి, తల్లిదండ్రులను కూడా వదిలేసి దూర ప్రాంతాలకు వెళ్ళి సంపాదించడానికి చాలా మక్కువ చూపిస్తూ ఉంటారు. అలాగే సంపాదిస్తారు, కానీ వాళ్ళ ఆరోగ్యం కూడా చూసుకోరు. ఎందుకని ఇలా చెప్తున్నానంటే వాళ్ళకి ఏంటంటే మైండ్ నేను బాగా సంపాదించాలి, బాగా బతకాలని వాళ్ళు అనుకుంటారు. కానీ సంపాదిస్తారు, కానీ వాళ్ళ ఆరోగ్యం చూసుకోరు, ఇంటి పరిస్థితిని కూడా పట్టించుకోరు. మరి ఇంటి పరిస్థితిని కూడా పట్టించుకోవాలి. కుటుంబాల్లో పెద్దదాకా తల్లిదండ్రులు ఉంటారు, ఆ తల్లిదండ్రులను కూడా పట్టించుకోవాలి. మీరు ఎంత సంపాదించుకున్నా వృధా. ఎలా అంటే మనకి మనిషికి ఎంత కావాలో అంతే సంపాదించుకోవాలి, హ్యాపీగా సంతోషంగా బతకాలి. అది కుటుంబంతో, కుటుంబంతోనే హ్యాపీగా సంతోషం జరిగిద్ది. అందరికీ రాదండి. విడిగా నేను ఒక్కనే సంపాదించి నేను ఒక్కనే హ్యాపీగా ఉంటానంటే అది ఎప్పటికీ కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నాను. మీరు నన్ను ఎవరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన కుటుంబం బాగుంటే మనం బాగుంటాం. మనం కుటుంబం కోసమే కదా దూర ప్రాంతాలకు వెళ్ళి మనం సంపాదించుకొని హ్యాపీగా సంపాదించాలని కోరిక మీద సంపాదించుకుంటాం. ఎంత సంపాదించినా ఉపయోగం లేదు. నీ ఆరోగ్యం చూసుకోవాలి, నీ తల్లిదండ్రులు చూసుకోవాలి. నువ్వు సంపాదించేస్తావు, బాగా సంపాదించేసేసుకొని ఆహా అసలు ఇల్లే మర్చిపోయి ఆ సంపాదనతో నేను బాగా సంపాదించేసానని చెప్పేసి ఒక ఆనందం కలిగిద్దే తప్ప చిట్ట చివరికి నాన్న నలుగురు కనపడరు. ఎందుకంటే మీరు సంపాదనలోనే ఉండిపోతారు. నాన్న నలుగురు ఏమైపోతారు, వెనకాల ఉన్న తల్లిదండ్రులు ఏమైపోతారు, కుటుంబం ఏమైపోద్ది? ఆలోచించండి ఒకసారి. సంపాదనే కాదు, సంపాదనతో పాటు కుటుంబం కూడా చూసుకోగలగాలి. మీరు సంపాదిస్తారు, ఎంత సంపాదించినా వృధానే, ఉపయోగం ఉండదు. ఆ సంపాదన దేనికోసం వెళ్తున్నారు? నువ్వు బాగుండాలి, నీ కుటుంబం బాగుండాలని కోసమే కదా సంపాదించడానికి నువ్వు ముందుకెళ్తున్నావు. నువ్వు ఎంత సంపాదించినా ఆ నలుగురిని నువ్వు చూసుకొని ఆ కుటుంబాన్ని నువ్వు కాపాడగలిగితేనే నువ్వు సంపాదించిన సంపాదనకి విలువ ఉంటది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నువ్వు సంపాదించిన సంపాదనకి విలువ ఉంటది. నువ్వు ఎంత సంపాదించినా ఆరోగ్య రకంగా ఏదన్నా ఇబ్బందుల పాలైతే ఆ నువ్వు ఎంత సంపాదించినా ఆ సంపాదించింది మొత్తం ఆరోగ్యానికి ఖర్చు పెడితే చిల్లు గవ్వ కూడా ఒక్కొక్క రోజు మిగలదు. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే నన్ను తప్పుగా అర్థం చేసుకోబాకండి. ఇలాగా చాలా మందిని నేను చూశాను. స్వయాన్న నా జీవితంలో ఒక మనిషిని చూశాను. ఆ మనిషి ఇప్పుడు లేరు. అయితే చదివారు చదివారు చదివారు, సంపాదించారు సంపాదించారు, అన్ని సంపాదించుకున్నారు. చిట్ట చివరికి మనిషి లేడు. నువ్వు ఎంత సంపాదిస్తే ఏం ఉపయోగం? ఆ సంపాదించే మనిషే కనపడకుండా పోయాడు ఈరోజు. చూడండి, సంపాదించారు, ఉపయోగం ఏముంది?
కుటుంబం ఏమైపోయింది? అలాగా మనం మనమే కాదు, మన సంపాదనే కాదు, మనం సంపాదించాలనే కోరిక దూర ప్రాంతానికి వెళ్తే ఓ సంపాదించేది, కుటుంబాన్ని మట్టుకి మీరు ఎల్లప్పుడూ కాపాడుకుంటూ మీ కుటుంబాలకు కూడా మీరు సంపాదించే సంపాదన వాళ్ళకు ఉపయోగపడాలి. అలా సంపాదించగలగాలి. మితి మీరు సంపాదించినా ఉపయోగం లేదు. అత్యాశ అందరికీ ఉంటది, కాదంటలా. కానీ సంపాదన సంపాదించే విషయంలో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మీరు ఆరోగ్యంగా ఉండి అహోరాత్రులు కష్టపడి మీరు సంపాదించిన సంపాదన మీ ఆరోగ్యంగా ఉండి మీ తల్లిదండ్రులకి మీ కుటుంబానికి మీరు ఉపయోగపడితేనే ఆ సంపాదనకి విలువ ఉంటది. అర్థం చేసుకోండి. నన్ను ఎవరు తిట్టబాకండి, వ్యంగ్యంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఒక పది రూపాయలు సంపాదించారు, అది మీరు ఖర్చు పెట్టుకుంటేనే. నేను తీసి దాస్తానంటే ఉపయోగం లేదు. ఒక పది కోట్లు ఖర్చు పెట్టి ఒక అంటే సారీ ఒక పది లక్షలు ఒక పది కోట్లు సంపాదించారు, అది మీరు ఖర్చు పెట్టుకుంటేనే. ఒక ఇల్లు ఎలాగా నా కుటుంబం, నా ఇల్లు, నా కుటుంబం అని మీరు బతికి ఒక పది మందిని ఏమన్నా ఉపయోగపడితే దానికి విలువ ఉంటుంది. అంతే. అది ఒక్కనే నేనే ఆర్జించాలి, నేను ఒక్కనే ఇచ్చా ఆ రోగాలకి ఆటికి ఈటికి ఆఖరికి అయిన వాళ్ళు ఉంటారో పోతారో అది తర్వాత విషయం. కానీ ఒక్కటే ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎంత దూరం పరిగెత్తినా ఎక్కడికి వెళ్ళినా సరే కుటుంబాన్ని మాత్రం వదలొద్దు. కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ మీరు మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటూ సంపాదించుకోవాలి. అక్కడికి రాని సంపాదన మీరు ఎంత సంపాదించినా వృధా అని నా మనసు పూర్తిగా నేను అనుకుంటున్నాను. మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ హ్యాపీగా మా కుటుంబాలతో సంతోషంగా బతికేస్తున్నాం. అలాగా ఎంత మంది ఉన్నారో సంతోషంగా వాళ్ళ కుటుంబాల్లో కొద్ది జీతంతోనే కొద్ది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ హ్యాపీగా సంతోషంగా బతికేస్తున్నారు ఫ్రెండ్స్. మరి మీరు ఎవరైనా సరే ఈ కంటెంట్ నచ్చినట్టయితే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకొని నాకు మంచి లైక్ ఇస్తారని చెప్పి మిమ్మల్ని అందరూ సదా కోరుకుంటూ నేను నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుంటా. మీ వెంకట్రావు, మీ Venkatrao blogs. Thank you, thank you for watching. Thank you.